తెలుగువారి భవిష్యత్తు కోసం, ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన ధీరోదాత్తుడిగా మనందరికీ తెలిసిన అమరజీవి పొట్టి శ్రీరాములు. మద్రాసు ప్రెసిడెన్సీలోని నెల్లూరు జిల్లా పడమటిపల్లిలో పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారున గురవయ్య మహాలక్ష్మమ్మ దంపతులకు జన్మించారు. శ్రీరాములు గారి విద్యాభ్యాసం ఇరవై ఏళ్లపాటు నెల్లూరు జిల్లాలోనే కొనసాగింది. తర్వాత ముంబైలోని శానిటరీ ఇంజనీరింగ్ చదివారు. గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వేలో నెలకు రెండు వందల యాభై రూపాయల జీతానికి చేరి దాదాపు నాలుగు సంవత్సరాలు ఉద్యోగం చేశారు. అయితే ఇరవై ఐదేళ్ల వయసులో శ్రీరాములు గారి మనస్సు భారత స్వాతంత్ర సమరం వైపు మళ్లింది. జాతీయోద్యమంలో పాల్గొనాలన్న ఏకైక దృఢ నిశ్చయంతో గాంధీజీ అనుచరుడిగా సబర్మతి ఆశ్రమంలో చేరారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో గాంధీజీతో కలిసి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు శ్రీరాములు. పోలీసు వారికి ఎదురు నిలిచి లాఠీ దెబ్బలు తిని వీరోచితంగా పోరాడి జైలు శిక్ష కూడా అనుభవించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై రెండు సంవత్సరాల్లో సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న శ్రీరాములు గారు మూడుసార్లు జైలు శిక్ష అనుభవించారు. మదరాసు ప్రెసిడెన్సీ పరిధిలోని దేవాలయాల్లో హరిజనులకు ప్రవేశం కల్పించాలంటూ పంతొమ్మిది వందల నలభై ఆరు నవంబరు ఇరవై ఐదున ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. హరిజనుల కోసం తాను చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షను గాంధీగారు విరమింపజేసినప్పటికీ నెల్లూరులో ఉంటూ హరిజనోద్ధరణ కోసం తన కృషిని కొనసాగించారు. అట్టల మీద నినాదాలు రాసి కాలికి చెప్పులు, గొడుగు లేకుండా మండుటెండలో తిరుగుతుండేవారు. ఆ సమయంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను రోజున భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజు శ్రీరాములు గారు ఆనందంతో తాండవం చేశారు. వీధుల్లో పరిగెత్తారు. అందరితో సంతోషం పంచుకున్నారు. ఆ తర్వాతే ఆయన జీవితం చారిత్రాత్మక మలుపు తీసుకుంది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా మన తెలుగువారికి ఏ గుర్తింపు రాకపోవడం. స్వాతంత్ర్యం వచ్చే నాటికి మన ఆంధ్ర రాష్ట్రం మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో కలిసి ఉండేది. తెలుగువారిని మద్రాసీలు అని పిలిచేవారు. మద్రాసు నుండి విజయనగరం వరకు తెలుగువారు ఉన్నప్పటికీ తెలుగువారికి గుర్తింపు రాలేదు. పంతొమ్మిది వందల యాభై రెండు నాటికి కూడా ఆంధ్ర వాళ్ళ క్రమంగా పొట్టి శ్రీరాములు గారి ఆరోగ్యం క్షీణించసాగింది. అప్పటికే నెల రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారాయన. తేనె కలిపిన నిమ్మకాయ రసం తప్ప ఏమీ తీసుకునేవారు కాదు. తన ఆరోగ్యం ఎంతగా క్షీణిస్తున్నా శ్రీరాములు గారు ధైర్యం వీడక ఆమరణ నిరాహార దీక్ష చేస్తూనే ఉన్నారు. అటూ ఇటూ తిరుగుతూ అతి తక్కువగా మాట్లాడు. నారా చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అమరజీవి త్యాగాన్ని స్మరించుకునేలా ప్రతి సంవత్సరం మార్చి పదహారున పొట్టి శ్రీరాములు.